రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓ పదిహేడు మెడికల్ కాలేజీల్ని ppp model అంటే privatisation చేయాలనుకుంటోంది అని చెప్పి కొంతమంది అంటున్నారు. అయితే దీన్ని నిజంగా ఇది హేతుబద్ధ నిర్ణయమా కాదా అంటే, ఇంతకు ముందున్న ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, దీన్ని privatisation చేస్తున్నారు, పదిహేడు మెడికల్ కాలేజీలు కనుక అందుబాటులోకి వస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వలన ప్రభుత్వం ప్రజలకి ఉచితంగా సేవలు అందించగలుగుతుంది. దానివలన ఆ గవర్నమెంట్ కాలేజీ అనేది, ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీ అనేది విద్యార్థులకి అందుబాటు ఫీజుల్లో ఆ మెడికల్ సీట్లు లభిస్తాయి. రెండవది, అది ఒక హబ్ లాగా ఆ చుట్టూ ఉన్న పిహెచ్సిలు, సిహెచ్సిలు ఇటువంటి అన్నింటికి కూడా, అన్ని చిన్న చిన్న గవర్నమెంట్ హాస్పిటల్స్కి కూడా ఒక హబ్గా, ఒక కేంద్రంగా అది పనిచేసే అవకాశం ఉంటుంది. ఆ రకంగా అది ప్రజలకు ఉపయోగపడుతుంది. కేవలం ప్రైవేటు మెడికల్ కాలేజీలు అనేవి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అనేవి ఒక విద్యార్థులకు తక్కువ ఫీజుతో చదువుకునే వెసులుబాటు కల్పించడమే కాదు, అక్కడ ఉండడం ఒక కేంద్రంగా, హాస్పిటల్స్ అన్నింటికీ ఒక కేంద్రంగా, ఒక మెడికల్ హబ్గా తయారవుతుంది. అంతేకాదు, అక్కడ అందరూ కూడా వైద్యం ఉచితంగా చూపించుకునే అవకాశం కలుగుతుంది అనే ఉద్దేశంతో వీటిని స్థాపించాము. దీన్ని privatisation చేయకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తారు. అయితే చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆలోచన ఏంటంటే, ఇన్ని గవర్నమెంట్ కాలేజీల్ని కట్టే పరిస్థితుల్లో లేము. ఇది ఆ మాట కేవలం ఇప్పుడున్న ఈ గవర్నమెంట్ గురించే కాదు, భవిష్యత్తులో పోనీ ఒకవేళ కట్టగలిగిన గవర్నమెంట్ ఒకవేళ దీన్ని పతాక స్థాయిలో అంశంగా తీసుకొని నిర్మించినప్పటికీ అక్కడ అందరినీ గవర్నమెంట్ వాళ్ళనే ఉద్యోగాలను ఇవ్వాల్సి వస్తుంది. అక్కడ శాలరీలు గవర్నమెంటే ఇవ్వాలి, సిబ్బందికి ఉచిత సేవ గవర్నమెంటు పూర్తిగా సదుపాయాలన్నీ కల్పిస్తూ నిర్మాణాలు చేపట్టి తక్కువ ఫీజులతో విద్యార్థులకు సీట్లు కల్పించి అక్కడ ప్రొఫెసర్లని, అసిస్టెంట్ ప్రొఫెసర్లని, నర్సింగ్ సిబ్బందిని అందరినీ కూడా రిక్రూట్ చేసుకుని గవర్నమెంట్ శాలరీలు అందించాలి అంటే సాధ్యమా? అసాధ్యం ఇప్పుడున్న పరిస్థితుల్లో అని చెప్పి ఆలోచన చేసి పూర్తిగా ఇది privatisation కాదు, ప్రైవేటు వ్యక్తుల చేతులకి పూర్తిగా ఇచ్చేస్తేనే ఇది privatisation. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఇది గవ గవర్నమెంట్ అండర్లోనే ఉంటుంది, గవర్నమెంట్ కనుసన్నల్లోనే అన్ని కార్యకలాపాలు జరుగుతాయి. కానీ సిబ్బంది మాత్రము ప్రైవేట్ సిబ్బంది, వాళ్ళు మొత్తం కూడా ప్రైవేట్ ఆర్గనైజేషనే నడిపిస్తుంది. అందులో కొంత భాగం వాళ్ళకు షేర్ వెళ్తుంది, కొంత భాగం గవర్నమెంట్కి షేర్ వెళ్తుంది లాభాల్లో. ఆ రకంగా ఉండడం వలన గవర్నమెంట్కి పడే భారం తక్కువ, పిల్లలకి సీట్లు పెరుగుతాయి, చదువుకునే అవకాశం ఉంటుంది. అయితే అంతేకాదు, భవిష్యత్తులో పూర్తిగా మోనోపాలి అయిపోతుందా, ప్రజలకి ఉచిత వైద్యం అందదేమో అంటే మాత్రం వాస్తవం. వాటిని గవర్నమెంట్ పరంగా పెట్టినప్పుడు ఉచిత వైద్యం ఉంటుంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో పెట్టినప్పుడు ఉచిత వైద్యం అందదు. అయినప్పటికీ ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో కాదు, అకాడమిస్టులు కూడా చెప్పే మాట ఏంటంటే, పూర్తిగా ప్రభుత్వం పరంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారి ఖచ్చితమైన వ్యక్తి అయినప్పుడు మాత్రం, అలాగే ప్రభుత్వం నిబద్ధతతో ఉన్నప్పుడు మాత్రం ప్రభుత్వ పెద్దలు అవి ఖచ్చితంగా నడుస్తాయి, అవి బాగుంటాయి, ప్రజలకు మంచి ఫలితాలు అందిస్తాయి గవర్నమెంట్ సంస్థలు. కానీ ఒక్క వ్యక్తి చెడ్డ వ్యక్తి నిర్మించబడినప్పటికీ ఒక సిస్టంలో ఉన్నప్పుడు అందరూ ఒకేలా ఉండరు, ఆ సిస్టమ్ అనేది శాశ్వతంగా ఉండిపోతుంది. కానీ మనుషులు దాన్ని నడిపే వాళ్ళు మారుతారు. అందుకనే సిస్టమ్ దూరదృష్టితో ఆలోచించి ఏ మనిషి అయినా తప్పు చేస్తాడు కాబట్టి తప్పు చేసిన సిస్టమ్ కూలిపోకూడదనే ఉద్దేశంతో అది ప్రై పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పెట్టుకుంటే, ఈ అంశాన్ని మీకు డాక్టర్ జయప్రకాష్ నారాయణ ఐఏఎస్ చాలా సందర్భాల్లో చెప్పిన వీడియోలు ఉంటాయి, పరిశీలించండి. ఆ వాటిని మాత్రమే నేను డిఫరెన్స్గా తీసుకొని మాట్లాడుతున్నాను. ఆ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో పెట్టినప్పుడు ఆ వ్యక్తులు తప్పులు చేసినప్పటికీ కూడా అవకాశం లేకుండా ఉంటుంది. అలాగే పబ్లిక్ సెక్టర్ అండర్లోనే ఉంటుంది కాబట్టి ప్రైవేటు వ్యక్తుల మోనోపాలి అంటే వాళ్ళ ఏకఛత్రాధిపత్యం జరిగే అవకాశాన్ని కూడా తగ్గించవచ్చు. ఫీజులు వసూలు చేసే అవకాశం కూడా పబ్లిక్ నుండి తక్కువగా ఉంటుంది, ఎందుకంటే పబ్లిక్ సెక్టర్ కాబట్టి ప్రభుత్వం నియంత్రిస్తుంది. కాబట్టి పోటీతత్వంతో మిగతావి కూడా పెంచే అవకాశం లేకుండా కార్పొరేట్ శక్తులు నియంత్రణ కలుగుతుంది. అదే పూర్తిగా ఉచితంగా సేవలు అందించినప్పుడు గవర్నమెంట్కి వనరులు ఎలా చేకూరుతాయి, ఆదాయం ఎలా వస్తుంది? రాదు. కాబట్టి అందులో కూడా ఇంకా తప్పుడు వ్యక్తి ఉంటే దాన్ని దోపిడీ చేసే అవకాశం ఉంటే ఆ రకంగా పూర్తిగా కూడా అది ప్రజల తిరస్కరణకు గురయ్యి ప్రభుత్వ వ్యతిరేకతకి దారితీసే పరిస్థితులు వస్తాయి తప్ప అప్పుడు ఫెయిల్ అవుతాయి. అయితే పూర్తిగా గవర్నమెంట్లో ఉండి ఖచ్చితంగా దాన్ని నడిపి నిజాయితీతో నడిపితే తప్పకుండా గవర్నమెంట్వే మంచివి, గవర్నమెంట్ ద్వారా ఫలితాలు అందుతాయి. కానీ మనుషులు అనేవాళ్ళు అలా ఉండరు కాబట్టి సిస్టమ్ అనేది శాశ్వతంగా నిలబ నిలబడాలి కాబట్టి ppp model పెట్టుకుంటే ప్రజల నుండి ఎంతో కొంత ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి, ప్రభుత్వ సంస్థ నిలబడుతుంది. అదే కాకుండా పూర్తి ఉచితంగా ఇచ్చి ఆదాయం నిలబెట్టుకోలేక ఫెయిల్ అయిపోయే బదులు ఎంతో కొంత వసూలు చేయడం ద్వారా గవర్నమెంట్ సెక్టర్లో ప్రజలకు తక్కువ డబ్బులకే సేవలు అందుతూనే ఇంకా మెరుగైన వైద్యం కావాలనుకుంటే ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉన్న హాస్పిటల్స్తో పోటీ పడడం వల్ల కార్పొరేట్ శక్తులు కూడా ఇష్టారీతిన వాళ్ళు రేట్లు పెంచే అవకాశం లేకుండా నిర్మూలించే అవకాశం కలుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా నియంత్రణలోనే ప్రైవే వాళ్ళ రేట్లని ఉంచుతారు. ఆ రకంగా ప్రజలకు మేలు చేకూరుతుంది అనేది ఈ ప్రభుత్వ ఆలోచన తీరు అని చెప్పుకోవచ్చు. అయితే ఇద్దరిది ఇది వాళ్ళ యొక్క అసలు ఉద్దేశం. అయితే సహజంగానే గవర్నమెంట్ మారినప్పుడు వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళ విధానాలు మారుతూ ఉంటాయి, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు పెడతారు. దీని అందుకనే ఎటువంటి ఘర్షణలకి తలెత్తకుండా ప్రజలను కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి రాకుండా రెండింటి వలన కలిగే లాభాలు నష్టాలు మేము ముందు పెడుతున్నా వీటి ఆధారంగా ఏది మంచి ఏది చెడు గవర్నమెంట్ అనేది నిపుణులతో కమిటీ వేసి అధ్యయనం చేసి వీలైతే అఖిల పక్షాలతో మాట్లాడైనా అన్నీ ఒక కొలికి తీసుకొచ్చి ప్రజల్ని అర్థమయ్యే విధంగా చెప్తే తప్పు లేదు, దీనివల్ల లాభాలే నష్టాలు లేవు అని చెప్పగలిగితే అది లాభం. లేదు పూర్తిగా ఉచితంగానే అందించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నిజాయితీతో అందించాలి. ఎక్కడా కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా ఉండగలిగితే, అందించాలని నిబద్ధతతో చేయగలిగితే అన్ని గవర్నమెంట్లు అది ప్రజలకు లాభదాయకమే లాభదాయకమే. కానీ ఏ ఒక్క గవర్నమెంట్ అయినా మారినప్పుడు తప్పుడు దారిలో ప్రయాణిస్తే ఒక్కసారిగా వ్యవస్థ కూలిపోతే ప్రజలు నష్టాన్ని చవిచూస్తారు. అంచేత జాగ్రత్తగా అందరి అభిప్రాయాల్ని తీసుకుని సరైన నిర్ణయం దిశగా అడుగులు వేయాలని అందరం కూడా ప్రజలు కోరుకుంటున్నారు. Thank you.